సార్ దగ్గరికి వచ్చేసాము. ఆల్రెడీ సార్ హోమ్ టూర్ నేను మీకు చూపించాను. ఎన్నో అవార్డ్స్, ఎన్నో అవార్డ్స్, ఎన్నో అవార్డ్స్ అటు నాటక రంగాల్లో కానివ్వండి, ఇటు సినిమా రంగంలో కానివ్వండి, ఆయన చేసిన సేవ అంతా ఇంత కాదు. ఎన్నో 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 అవార్డ్స్, ఆ పురస్కారాలే మనకి ఏంటో తెలుపుతున్నాయి. అండ్ ఫైనల్గా ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇంత గొప్ప వ్యక్తిని కలిసే అదృష్టం రాదు. అది నేను నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఫైనల్గా మనం paruchuri venkateswara rao గారి దగ్గర ఉన్నాము. నమస్తే సార్. సార్ ఎలా ఉన్నారు?
అంటే కొంచెం చిక్కిపోయా.
అదే సార్, నేను అదే అడగబోతున్నాను. ఎంత మంచి స్ట్రాంగ్గా కనబడేవారు.
అదేంటంటే లాస్ట్ కోవిడ్ వచ్చింది.
హ్మ్.
కోవిడ్ అప్పుడు ఇంజక్షన్ చేశారు, కోవిడ్ ఇంజక్షన్.
హ్మ్. హ్మ్.
అది చేసుకుని వచ్చా. వచ్చిన తర్వాత మంచం పడుకున్నా. ఆ డాక్టర్ నాకు చెప్పలే, పడుకున్నప్పుడు అట్లీస్ట్ వన్ అవర్ మత్తు ఉంటుందని చెప్పలే.
హ్మ్.
నేనేంటి వచ్చాను, మెట్లెక్కాను, వచ్చి పడుకుని మళ్ళీ టాయిలెట్కి వెళ్దాం లేచి జారి పడ్డా. పడితే బోన్స్ విరిగిపోయింది ఈ బోను.
హ్మ్.
అది సెట్ చేశారు కేర్ హాస్పిటల్లో. సో అక్కడ నుంచి కొంచెం అంటే ఫుడ్ తగ్గిపోయింది, యాక్టివిటీస్ కూడా తగ్గించేసాను.
హ్మ్. ఫుడ్ తగ్గింది అంటే ఫుడ్ మీరు తగ్గించారా? డాక్టర్సే తగ్గించమన్నారా సార్?
అబ్బాయి నేనే తగ్గించా, అందుకు చిక్కిపోయా.
మీరే తగ్గించారా? హ్మ్. హ్మ్.
ఫుడ్ అంటే నాన్ వెజ్ కూడా తినచ్చు, అంటే నో లిమిటేషన్స్ అండి, ఏదైనా తినచ్చు, కానీ తిన తిన్ను.
హ్మ్. హ్మ్. అంటే ఆహార నియమాల్లో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దానివల్లే దగ్గర దగ్గర అప్పటికి ఇప్పటికి త్రీ ఇయర్స్‌లో ఆ!
ఏజ్ కూడా వచ్చింది, ఎయిటీ వస్తుంది.
<chuckles> ఎనభై సంవత్సరాలు వచ్చినా, ఏజ్ వచ్చినా గానీ మైండ్ మాత్రం ఇంకా ఇంతకు ముందులానే ఉంది కదా సార్.
ఏంటంటే
ఆహ్, నిజానికి ఒక ముప్పై ఐదు ఆహ్, మీకు ముప్పై ఐదు సంవత్సరాలు అలా ఉన్నప్పుడు ఇండస్ట్రీకి వచ్చుంటారు కదా?
ఇండస్ట్రీనా అంతే అంతే.
హ్మ్. <clears throat> అంతకుముందు మీరు గెజిటెడ్ ఆఫీసర్‌గా ఉన్నారని విన్నాం మేము.
అంతకుముందు A G officer, gazetted officer, audit officer.
హ్మ్. హ్మ్. Okay. So gazetted officer అంటే చాలా పెద్ద రేంజ్ కదా! అక్కడ నుంచి సడెన్‌గా మనం సక్సెస్ అవుతామో లేదో తెలియని ఒక ఇండస్ట్రీకి మీరు ఎలా రావాలి అనుకున్నారు?
అది గెజిటెడ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు మా ఏజీ పర్మిషన్ తీసుకుని రెండు మూడు సినిమాలు రాదు, అవన్నీ ఆడేసి
హ్మ్. హ్మ్.
ఆడినాయి. ఆడగానే అందరూ వెంటపడ్డారు. ఎవరు? రామానాయుడు గారు.
ఓహ్!
ఆయన డబ్బు ఇచ్చాడు అడ్వాన్స్.
హ్మ్.
మరి మాకు షాక్, ఎందుకంటే ఆఫీసర్ ఆఫీసర్కి డబ్బు ఎవడెవడు కదా, అంటే లంచం తీసుకుంటారు.
అవును. హ్మ్.
లంచాలు ఏజీ ఆఫీస్ ఉండదు. ఏజీ ఆఫీసే, ఏజీ ఆఫీస్ అంటే అన్ని గవర్నమెంట్ ఆఫీసులు ఆడిట్ చేస్తాం మేము.
అవును. హ్మ్.
నేలే మొత్తం తెలంగాణ, ఆంధ్ర మొత్తం తిరిగా.
హ్మ్. ఏం చదువుకున్నారు సార్?
నేను B S C first class.
B S C. B S C first class. హ్మ్.
తర్వాత ఏజీ ఆఫీస్లో రిటర్న్ టెస్ట్ ఉంది.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి అప్పుడు కామన్ టెస్ట్ పెట్టేవారు.
హ్మ్.
A G office, Reserve Bank of India, All India Radio, మూడింటికి సెలెక్ట్ అయ్యా నేను.
హ్మ్. ఓకే.
ఆల్ ఇండియా రేడియో అంటే కనపడం, మనకు నాటకాలు ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మంచిది, కానీ అదేమో అప్పుడు హైదరాబాద్లో లేదు, ఎక్కడ ఉండేది.
హ్మ్.
ఓ అది ఇదైతే రవీంద్ర భారతి ఏజీ ఆఫీస్ పక్కన అని ఏజీ ఆఫీస్లో చేరి ఏదో చేరి నాటకాలు
హ్మ్. ఓకే. అంటే మొదటి నుంచి హైదరాబాద్ అలవాటు ఉండడం వల్ల మీరు హైదరాబాద్ వదిలిపెట్టి వెళ్ళడానికి ఇష్టం ఇంట్రెస్ట్ చూపించలేదు. హ్మ్.
అంటే అదిను పర్మిషన్ కావాలి, గవర్నమెంట్ పర్మిషన్.
అవును. హ్మ్.
ఊరికే ఎవరు, నేను ఆఫీస్కి పేరు తెస్తాడు వీడు అని రాస్తే అప్పుడు పర్మిషన్ ఇచ్చారు.
హ్మ్. కానీ ఆహ్, ఇండస్ట్రీకొచ్చే నాటికే మీరు నాటకాల్లో మీకు అనుభవం ఉంది కదా?
బో చాలా నాటకాలే
హ్మ్. మొదటి నుంచి నాటకాల్లో. అంటే ఇండస్ట్రీకొచ్చే ముందే మీరు ఇంతకు ముందు మేము చూపించినటువంటి అవార్డ్స్ అవన్నీ కూడా ఇండస్ట్రీకొచ్చే ముందే మీకొచ్చాయి. చాలా వరకు.
చాలా.
కానీ ఇప్పటికి కూడా మీరు నాటకాలంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారని, ఇప్పటికి కూడా నాటకాలు చాలా కండక్ట్ చేస్తారని.
అది మా నాటకాలంటే ఇంట్రెస్టే.
హ్మ్.
మా రఘుబాబు ప్రేమ ఖైదీ అంటే నా second son Raghubabu, exactly twenty years, nineteen eighty nine Ramanaidu garu cinema announce చేశాడు.
హ్మ్. second sun కదండీ రఘుబాబు గారంటే? ఆ! హ్మ్. హ్మ్. అవును. మొదట 'ప్రేమ ఖైదీకి' మీ బాబే హీరో అన్నారు.
అదే అనౌన్స్ చేశాడు, షూటింగ్ మొదలవ్వాలి.
హ్మ్. హ్మ్.
నేను అన్నాను, రఘు రఘుబాబు నువ్వు నేను నాటకాల నుంచి సినిమాలోకి వచ్చారా, నువ్వు కూడా నాటకం వేయి అని నేను రాసిన నాటిక నానాజాతి సమితి అని ఒక నాటిక, అదేమన్నా రవీంద్రనాథ్ రవీంద్రనాథ్ బుక్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇంటికే వచ్చాడండి.
హ్మ్.
ఇంటికి అప్పుడు మా పేరెంట్స్ ఉన్నారు ఈ ఇంట్లో, నేను మద్రాసులో ఉన్నాను.
ఓహ్! హ్మ్.
వచ్చి సిక్ అయిపోయాడు. గబగబా మద్రాసు వచ్చాడు. అక్కడ పెద్ద hospital, cancer, blood cancer blood cancer
హ్మ్. ఓహ్! Blood cancer. ఆయనకప్పుడు వయసు ఇరవై సంవత్సరాలా అండి?
ఇరవై చచ్చిపోయాడు.
ఓకే. ఆ!
సిక్స్ మంత్స్కి చచ్చిపోయాడు.
హ్మ్.
నేను అప్పుడు అనుకున్నా, నా కొడుకు వేయలేని నాటకం నా కొడుకు పేరుతో ఎవడో ఒకడు వేయాలి, వేయకుండా చచ్చిపోయాడు కదా, అందుకని రఘుబాబు నాటకోత్సవాలు అని ముప్పై నాలుగో సంవత్సరం ఇది.
హ్మ్. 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 ఇక్కడ మెహదీపట్నంలోనే ఉంది కదా సార్?
ఇది ఆఫీస్ పక్కన ఆఫీసు పక్క బిల్డింగ్ ఉంది, అది రఘుబాబు ఆఫీస్.
ఆహ్, అంటే మీరు స్థాపించారు కదా! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
శారద విజయశాంతి వచ్చి ఓపెన్ చేశారు అప్పుడు.
హ్మ్. ఓహ్!
ఆ!
అంటే మా- మా వాళ్ళ ఆ, అబ్బా.
మీరంటే అభిమానం. హ్మ్.
అది రవీంద్ర భారతిలో చేశాం.
హ్మ్.
ఇప్పుడు ముప్పై నాలుగో ఏడు ఈ సంవత్సరం.
హ్మ్.
Because తర్వాత తర్వాత మా మిస్సెస్ ఆవిడకి ఆవిడ ఊరు పల్లెకోన అని Guntur district, Repalle పక్కన.
హ్మ్. హ్మ్. Guntur district. Okay. ఆహా!
అసలు మేము పుట్టింది కూడా చిన్నప్పుడు అక్కడే.
ఆ! మీ స్వగ్రామం అక్కడేనా అండి?
చిన్నప్పుడు భట్టిప్రోలు అంటారు.
హ్మ్. భట్టిప్రోలు.
భట్టిప్రోలు, ఆ, భట్టిప్రోలు పంచాయతీ అంటారే.
ఆ! విన్నాను సార్. హ్మ్. హ్మ్.
భట్టిప్రోలు అంటే ఆ ఊరంతా పరుచూరి, మా ఇంటి పేరే.
హ్మ్. హుహు.
ఊరు ఊరు ఊరంతా ఆ ఊళ్ళో టెంపుల్స్ అన్నీ మా పరుచూరి కట్టినాయి.
హ్మ్. అవును.
అట్లా అట్లా రవీంద్ర భారతిలో పెడదాం అనుకున్నాను.
హ్మ్.
ఆడు కూడా వాడి పేరుతో నాటకం ఎవడో ఒకటి వెయ్యాలి అని పరిషత్ పెట్టాను.
హ్మ్. హ్మ్.
ఈ పరిషత్ కూడా మద్రాసులో పెట్టాం, వైజాగ్లో, ఆ, విజయవాడలో, అన్ని చోట్ల పెట్టి, పల్లికొండలో అక్కడైతే త్రీ క్రోర్స్ పెట్టి థియేటర్ కట్టా.
ఎన్నో చోట్ల. ఆ! హ్మ్.
అంటే థియేటర్కి తెలుగు సినిమా నిర్మాతల మండలి వాళ్ళు ఇచ్చారు డబ్బులు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
తర్వాత సుబ్బరామరెడ్డి గారు ఆయన ఇచ్చాడు.
సుబ్బరామరెడ్డి గారు. హ్మ్.
తర్వాత క- చిరంజీవి గారు ఇచ్చాడు, జమినీ కిరణ్, ఇట్లా అందరూ అందరూ డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో కట్టా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా మీద అభిమానం.
అభిమానం.
ఆ, ఆ, అవును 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 అవును
ఎందుకంటే ఇండస్ట్రీలో మీరు ఎంతో మందికి మీరిచ్చిన స్క్రిప్ట్స్ తోటి పెద్ద పెద్ద ఇండస్ట్రీ హిట్స్ అయ్యాయి. ఈ ఈ అవార్డ్స్ అన్ని కూడా చూస్తే ఏది చూసినా గానీ ప్రతిదీ కూడా వంద రోజులు ఆడిన సినిమానే గానీ వందకి తక్కువగా ఆడిన సినిమాలు కాదు.
అవును అవును అవును.